రెడ్డి ప్రభుత్వం 10 లక్షల కోట్లు అప్పు చేసింది, 10 లక్షల కోట్లు అప్పు చేసిందని ప్రతిపక్షాలు రోజు మాట్లాడుతున్నాయి. ఆ తెలుగుదేశంలో ఆర్థిక మేధావులు ఉంటారు ఒక ఇద్దరు ముగ్గురు, లేకపోతే బీజేపీలో ఇద్దరు ముగ్గురు ఆర్థిక మేధావులు ఉంటారు, లేకపోతే ఇప్పటిదాకా మన డిబేట్లో ఉన్న శ్రీనివాసరావు గారు ఆర్థిక మేధావి ఆయన చెప్తా ఉంటాడు, లేకపోతే ఆ ప్రసాద్ గారు ఆయన చెప్తా ఉంటాడు 9 లక్షల కోట్లు అయింది, 10 లక్షల కోట్లు అయిందని. నాకు అర్థం కానిది ఏంటంటే ఇవాళ కేంద్ర ప్రభుత్వం చెప్పింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 10 లక్షల కోట్ల 3,60,333.4 3 లక్షల, సో ఎందుకులే 3,60,000 కోట్లకి చేరింది ఇప్పుడు ఏపీ అప్పులని కేంద్ర ప్రభుత్వం అధికారికంగా చెప్పింది. అధికారికంగా. అదే దీంట్లో 2018 నాటికి 2,29,000 కోట్ల రూపాయలు అప్పు ఉంది అని కూడా చెప్పింది. అంటే 2018 నాటికి, అంటే ఎన్నికల ముందు నాటికి 2,30,000 అనుకోండి, సుమారుగా 2,30,000 కోట్లు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో అప్పు ఉంటే, వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు 2,30,000 దగ్గర స్టార్ట్ అయితే అప్పు, ఇప్పుడు ఏం చెప్తోంది కేంద్ర ప్రభుత్వం? 3,60,000 అంటోంది. అంటే 2.30 తీసేస్తే 1.30. అంటే ఈ 3.5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రభుత్వం చేసిన అప్పు 1,30,000 కోట్లే కదా. 7 లక్షల కోట్లు చేశారు, 6 లక్షల కోట్లు చేశారు అని చెప్పి ఆర్గ్యుమెంట్స్ ఎలా వస్తున్నాయి అసలు? మరి ఇంత తక్కువ అప్పు కేంద్రం ఎలా చెప్పింది? తర్వాత తెలుగుదేశం పార్టీ హయాంలో 2018 నాటికే 2,30,000 కోట్లు అప్పు చేసింది అని అంటే, మరి తెలుగుదేశం పార్టీ హయాంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం 2,30,000 కోట్లు తీసుకొస్తే మరి అప్పు ఏమైపోయింది? ఇది కూడా ఇంపార్టెంటే కదా. 2,30,000 కోట్లు 5 సంవత్సరాల్లో అప్పు చేశారు అని అంటే ఏం చేశారు ఆ డబ్బంతా? ఇప్పుడు ఒక రకం చూస్తే ఇప్పుడు తెలుగుదేశం కంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే మెరుగ్గా కనపడుతుంది కేంద్ర ప్రభుత్వం వాళ్ళు ఇచ్చిన లెక్కలు చూస్తే, అప్పుల లెక్కలు చూస్తే. మరి కేంద్రం చెప్పిన లెక్క చూస్తేనేమో అలా లేదు, చాలా తక్కువ అప్పుతోనే ముందుకు నడుస్తోంది. ఇంకా కొద్దిగా ఈక్వల్గా చెప్పాలంటే పెద్దగా తెలంగాణ చేసిన అప్పుకిన్ను ఏపీ చేసిన అప్పుకి పెద్ద డిఫరెన్స్ ఏం లేదు, కొద్దిగా ఎక్కువ ఉంది.